పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాజాగా నటించిన హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ రవిప్రియ మాల్లో తిలకించిన ప్రేక్షకులకు పూనకం వచ్చినట్లయింది. ఈలలు కేకలతో థియేటర్ మారు మ్రోగిపోయింది. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత నటిస్తున్న చిత్రం కావడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. జనసేన నాయకులు కంది రవిశంకర్ కేక్ కట్ చేసి అభిమానులకు శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత సినిమాలో చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ విడుదలయ్యే సినిమా రికార్డులు బద్దలు కొట్టడం ఖాయమన్నారు. జనసేన నాయకుడు కళ్యాణ్ ముత్యాల, వీర మహిళలు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ట్రైలర్ చాలా బాగుందండి. అది అందరూ చూశారు, మీకు చెప్పేదేం కాదు. ట్రైలర్ బాగుంది, అంతా అన్నీ బాగున్నాయి. ఇలాంటి ఇలాంటి అవకాశం ఇచ్చిన షేక్ రియాజ్ గారికి, కంది రవిశంకర్ గారికి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను.
ట్రైలర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. టాలీవుడ్కి కోహినూరు, కోహినూరు అంటే పవన్ కళ్యాణ్ బాబు, కొణిదెల పవన్ కళ్యాణ్ బాబు ట్రైలర్ అంతే. హిట్లు ఫ్లాప్ల గురించి సంబంధం లేదు, ఆయన కళ్ళు చూపిస్తారు అంతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతే.
Bumper super super super. రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు అనే పదాన్ని మేము ఎందుకు వాడతాం?
ఈరోజు రవిప్రియ మాల్లో హరిహర వీరమల్లు ఈరోజు ట్రైలర్ లాంచ్ చేశారు. ఈరోజు ఈ లాంచ్ చేసిన దానికి చాలా అందరు జనము, నెక్స్ట్ కార్యకర్తలు, వీర మహిళలు, ప్రతి ఒక్కళ్ళు ఫ్యాన్స్ అందరూ వచ్చారండి. ఇలాంటి లాంచ్ అనేది ఇంతవరకు ఫస్ట్ టైం రవిప్రియ మాల్లోనే ఇంత గొప్పగా డీజేని పెట్టి అన్నీ అన్నీ ప్రతి ఒక్క దానికి పెట్టేసి వీళ్ళందరూ కార్యకర్తలు వచ్చి చాలా ఆనందంగా చేశారు. యాక్చువల్లీ ఇవన్నిటికీ కారణమైన షేక్ రియాజ్ గారిని నిజంగా ఫస్ట్ నేను అభినందిస్తున్నానండి. ఈరోజు ఇది అన్న దీంట్లోకి పడాలి మనం అని చెప్పి ఈరోజు ప్రొడ్యూసర్తో మాట్లాడి చేసి ఈరోజు మొత్తం అన్నీ చేశారు. ఆయన రేపు పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు కాబట్టి కొన్ని కార్యక్రమాల వల్ల ముందు వెళ్ళారు. ప్రతి ఒక్కళ్ళు మా వీర మహిళలకు కానీ, మా మా జన సైనికులు కానీ, నా ఫ్యాన్స్ సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళందరికీ నెక్స్ట్ సినిమా యాజమాన్యానికి కానీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. Thank you very much.
Andhra Pradesh deputy C M అలానే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి చిత్రం హరిహర వీరమల్లు చిత్ర ట్రైలర్ విడుదల సందర్భంగా రవిప్రియ మాల్లో జిల్లా అధ్యక్షులు రియాజ్ గారు, జిల్లా నాయకులు అలానే రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ అన్న ఆధ్వర్యంలో అభిమానులందరం కలిసి పండగ వాతావరణంలో ట్రైలర్ విడుదలను జరుపుకున్నాము. ట్రైలర్ చూస్తే ఒకటే తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుగు సినీ పరిశ్రమలో రానున్న రోజుల్లో కొద్ది రోజుల్లో మంచి సరికొత్త రికార్డులు, pan India pan India politician turns into pan India actor. ఎందుకంటే ఆయన స్థాయి వేరు, స్థానం వేరు. కరెక్ట్గా కొద్ది రోజుల్లో రికార్డులు కొట్టబోతున్నాం. అభిమానులందరూ ఇది పండగ వాతావరణంలో జరుపుకున్నారు. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి చిత్రం. రేపు ఈ ట్రైలర్కే బాణాసంచా, డీజే అన్నీ పెట్టి ఘనంగా చేసుకున్నాం. రేపు అది ఒక సంక్రాంతి పండుగలా విడుదల చేసుకుంటామని ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, ముఖ్యంగా నా ప్రాణ సమానమైన అభిమానులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
సినిమా చరిత్రలోనే ఆయనకు ఒక గొప్ప స్థానం ఉంది. ఆయనకున్న యువతలో ఆయనకున్న క్రేజ్ని చూస్తే అసలు ఏ హీరోకి లేనంత క్రేజ్ ఉంది. ఈరోజు కేవలం ట్రైలర్ని మాత్రమే మా జిల్లా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా జనసేన నాయకులు రవిశంకర్ గారు ఎంతో గొప్పగా కనీ విని ఎరుగని రీతిలో ట్రైలర్ని ఇంత గొప్పగా చేశారంటే రేపు సినిమాని ఇంకా ఎంత గొప్పగా హిట్ చేస్తారన్నది మనకి తెలుస్తుంది. నిజంగా ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారిని మేము అంతకుముందు ఎప్పుడు ఒక ఫైటర్గా, ఒక లవర్ బాయ్గానే చూసాము. ఈరోజు ఆయన్ని ఒక యోధుడుగా చూస్తుంటే చాలా గొప్పగా ఉంది. ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా కావాలి ఈరోజు ఉన్న ఈ యువతకి.